దైవ మర్మములు సహోదరుడు భక్త సింగ్ గారి అనుభవంలో దేవుడు ఆయనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. July ఇరవై ఒకటి. నీకు విరోధముగా రూపింపబడిన ఏ ఆయుధమును వర్ధిల్లదు. న్యాయ విమర్శలో నీకు దోషారోపణ చేయు ప్రతి వానికి నీవు నేరస్థాపన చేసెదవు. యెషయా గ్రంథము యాభై నాలుగవ అధ్యాయము పదిహేడవ వచనము. ఇరవై ఎనిమిదవ శిఖరము. ఈ వాక్య భాగములో ఎంతో ప్రశస్తమైన వాగ్దానము మనకివ్వబడి ఉన్నది. ఇది ఎంతటి ఆశ్చర్యకరమైన రక్షణ శిఖరము! మనలో చాలా మంది మనకు విరోధముగా లేచిన వారి వలన శ్రమయు దుఃఖమును అనుభవించితిమి. కొన్నిసార్లు మన సొంత కుటుంబము, తల్లి, సహోదరి, సహోదరుడు, ఇరుగు పొరుగు వారి నుండి మనకు విరోధమైన ఆయుధములు ఎత్తబడును. వారు మనకు విరోధముగా దోషారోపణలు చేయుటకు ప్రయత్నించెదరు. ఆత్మీయముగా ఎదుగగోరుచు దేవుని వాక్యమునకు విధేయులగు వారి మీద చెడ్డ మాటలాడుచు నష్టము కలిగించు వారుందురు. అయితే యెషయా గ్రంథము యాభై నాలుగవ అధ్యాయము పదిహేడవ వచనములో మనకొక వాగ్దానము కలదు. ఉత్తరములను, అసత్యపు కట్టుకథలను, అవమానకరమైన అపవాదులను, మరే రకమైన ఆయుధములను శత్రువు మనపై ప్రయోగించినను పర్వాలేదు. దేవుడు తన వాక్యమందు నీకు విరోధముగా రూపించబడిన ఏ ఆయుధమును వర్ధిల్లదు అని సెలవిచ్చుచున్నాడు. అది నోరు అను ఆయుధమైనను పర్వాలేదు, అది సహితము తీర్పు పాలగును. దేవుని దృష్టిలో నీతిమంతులుగా తీర్చబడిన వారికిని, పాపక్షమాపణ నొందిన వారికిని, ప్రభువైన యేసుక్రీస్తే నా నీతి అని అంగీకరించిన దేవుని సేవకులకును స్వాస్థ్యమిదే. అట్టివారు ఎడతెగక యెషయా గ్రంథము యాభై నాలుగవ అధ్యాయము పదిహేడవ వచనమును నేను విశ్వసించుచున్నానని చెప్పుచుండవలెను. విశ్వాసముతో ఆ విధముగా చెప్పినప్పుడు అదే నీలో మందువలె పనిచేసి నీకు స్వస్థతను కలిగించును. మన ప్రభువు సజీవుడు, సత్యవంతుడు. అందువలన ఆయన చెప్పిన ప్రతి ఒక్కటి ఆయన నెరవేర్చును. సంఖ్యాకాండము పదకొండవ అధ్యాయము ఇరవై మూడవ వచనము, ఇరవై మూడవ అధ్యాయము పంతొమ్మిదవ వచనము. మనలను మనమే సమర్థించుకొననవసరము లేదు. కేవలము యెషయా గ్రంథము యాభై నాలుగవ అధ్యాయము పదిహేడవ వచనములోనున్న ఆయన వాగ్దానము నమ్మినా చాలును. యెషయా గ్రంథము యాభై నాలుగవ అధ్యాయము పదిహేడవ వచనములోనున్న ఆశ్చర్యకరమైన వాగ్దానమును పూర్తిగా నమ్ముదము. మనం ఆయన యందున్నంత వరకు ఆయనే మనలను సంరక్షించును. ఆయనను స్తుతించుచు నమ్ముకొనుచు ఆయన వాగ్దానములను కోరుకొనుచు నుండిన ఎడల మనకు విరోధముగా రూపించబడిన ఏ ఆయుధమైనను ఆయన వర్ధిల్లనీయడు.